pratidhwani కి స్వాగతం. హైదరాబాద్ మహానగరంలో పార్కింగ్ సమస్యలకు శాశ్వత పరిష్కారం చూపే దిశగా ప్రభుత్వం అడుగులు వేస్తుంది. నూతన ప్రత్యేక పార్కింగ్ విధానం తయారు చేసేందుకు కసరత్తు జరుగుతుంది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సూచనల మేరకు జీహెచ్ఎంసీ అధికారులు దీనిపైన ప్రత్యేక కార్యక్రమం చేప ప్రణాళిక చేస్తున్నారు. ప్రైవేట్ సంస్థలు, నిపుణులు, డిజైనర్లతో ఒక చర్చలు జరుపుతున్నారు. అయితే ప్రస్తుతం పార్కింగ్ ఒక సమస్యగా ఎందుకు మారింది? ఈ కొత్త విధానం ఎలా ఉండాలి? పార్కింగ్ ఫీజుల రూపంలో దోపిడీని ఏ విధంగా అరికట్టొచ్చు? ఇవే అంశాలపై ఇప్పుడు pratidhwani చర్చలో పాల్గొంటున్న వారు వి కామేష్ బాబు గారు, అపార్ట్మెంట్లు కాలనీ సంఘాల సమాఖ్య ప్రధాన కార్యదర్శి. అదేవిధంగా డాక్టర్ కెఎం లక్ష్మణరావు గారు, జేఎన్టీయూహెచ్ సివిల్ ఇంజనీరింగ్ విభాగం ప్రొఫెసర్, పట్టణ ప్రణాళిక నిపుణులు. ఓకే కామేష్ బాబు గారు, ప్రభుత్వం ఒక మెరుగైన పార్కింగ్ విధానం కోసం కసరత్తు చేస్తుంది. అయితే ప్రస్తుతం మహానగరంలో పార్కింగ్ పరిస్థితి ఏ విధంగా ఉంది? పార్కింగ్ అనేది ఒక సమస్యగా ప్రభుత్వం పరిష్కరించాల్సిన ఒక అంశంగా ఎందుకు మారింది అసలు?
మంచిదండి, మంచి సమస్యను తీసుకున్నారు. ఈ ట్రాఫిక్ సమస్య, అసలు పార్కింగ్ సమస్య అనేటువంటిది తీవ్రంగా నగరాన్ని వేధిస్తున్నటువంటి సమస్య.
సార్
ముఖ్యంగా పార్కింగ్ అనేటువంటిది ప్రత్యేకంగా ఏర్పాట్లు లేకపోవటం, జనాభా పెరుగుతూ ఉంటే దానికి అనుగుణమైనటువంటి ట్రాఫిక్ కానీ పార్కింగ్ ఏరియాస్ కానీ దానికి కేటాయించకపోవటం అనేటువంటిది ఈ సమస్య తీవ్రతకి దారితీసింది. ఇప్పుడు నగరంలో ఉన్నటువంటి ముఖ్య ప్రాంతాలు చూసుకుంటే మీకు అసలు కార్ఖానా ఏరియా ఒక సీరియస్ ఇష్యూ అన్నమాట. అసలు అక్కడ ట్రాఫిక్ కదలదు. అది అటువైపు నుంచి అటు అల్వాల్ వెళ్ళాలన్నా లేదు షామీర్పేట బిట్స్ పిలాని వైపు వెళ్ళాలన్నా చాలా తీవ్రమైనటువంటి సమస్యను ఎదుర్కొంటున్నటువంటిది. దీన్ని రోడ్ వైడనింగ్ కానీ లేదు అసలు ఫ్లైఓవర్ లాంటివి కానీ వేయటం అనేటువంటిది లేదు. ఇది ఒకటి. అట్లాగే ఇంకా కొన్ని మిగిలినటువంటి ప్రాంతాలు చూసుకుంటే మీకు కూకట్పల్లి ఏరియా ఒకటి. కూకట్పల్లి ఏరియాలో మీరు ఏ టైంలో అయినా చూడండి, మొత్తం ట్రాఫిక్ జామ్ అనేటువంటిది ఉంటుంది. ఈ ట్రాఫిక్ జామ్ వలన ప్రజలు అనేక ఇబ్బందులకు గురవుతున్నారు. ఒకటి టైం, రెండోది ఇప్పుడు పరీక్షల సమయం. ఈ పరీక్షల సమయంలో ఒక నిమిషం ఆలస్యం, ఐదు నిమిషాల ఆలస్యం అయితే మేము అలౌ చేయం అనేటువంటి నిబంధనలు, దీన్ని విద్యార్థులతో పాటుగా తల్లిదండ్రులను కూడా వేధిస్తున్నటువంటి సమస్య. అదే కాకుండా ఉద్యోగరీత్యా వృత్తిరీత్యా వెళ్లాల్సినటువంటి వాళ్ళకు కూడా చాలా తీవ్రమైనటువంటి సమస్య ఎదుర్కొంటున్నారు.
దాని తర్వాత గచ్చిబౌలి ఏరియా. ఈ గచ్చిబౌలి ఏరియా ఒకటి అసలు ఏదో ఫ్లైఓవర్ కడితే అది తీరిపోతుంది అనుకున్నారు, కానీ అది అసలు తీరనటువంటి సమస్య. ఎందుకంటే అసలు ఈ క్యాబ్ డ్రైవర్స్ కమ్యూటర్స్ కోసం వెయిట్ చేస్తూ ఉంటారు, IT commuters కోసం. ఈ IT Employees వచ్చి వాళ్ళని పికప్ చేసుకునే వరకు వాళ్ళు క్యాబ్స్ ఆపాల్సి వస్తుంది.
okay.
అట్లాగే కార్ పార్కింగ్ కూడా రోడ్డు మధ్యలో ఆపేయటం అనేటువంటిది అక్కడ తీవ్రమైనటువంటి సమస్యకి గురి చేస్తున్నటువంటిది. అట్లాగే ఇంకొక ఏరియా ఏంటంటే బేగంపేట. బేగంపేట ఫ్లైఓవర్ కట్టేటప్పుడు మనకి అప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం చెప్పింది ఏంటంటే అసలు ట్రాఫిక్ సమస్య అనేటువంటిది తీరిపోతుంది అన్నారు. కానీ అక్కడి నుంచి బంజారా హిల్స్ వెళ్ళాలంటే ఒక టూ కిలోమీటర్స్ స్ట్రెచ్ దాటాలంటే అసలు సమయం సమయం కంటే ఒక half an hour one hour extra తీసుకుంటున్నటువంటి పరిస్థితి ఏర్పడింది. అంటే ఫ్లైఓవర్ కట్టినా కూడా దానికి సరైనటువంటి సమస్య పరిష్కారం దొరకలేదు.
అవును.
అట్లాగే ఇంకొకటి లకడికపూల్ ఏరియా.
Yes sir. ఓకే.
లకడికపూల్ ఏరియాలో అసలు మినిమంగా థౌజండ్స్ ఆఫ్ వెహికల్స్ వెళ్తూ ఉంటాయి ఒక్క నిమిషానికి మీరు క్యాలిక్యులేట్ చేస్తే. ఈ థౌజండ్స్ ఆఫ్ వెహికల్స్లో ఏపీఎస్ఆర్టీసీ, టీఎస్ఆర్టీసీ ఇవి కూడా ఉంటాయి, హెవీ వెహికల్స్ ఉంటాయి, టూ వీలర్స్ ఉంటాయి, అట్లాగే స్మాల్ కార్స్ ఉంటాయి.
అవును. అవును.
ఇవన్నీ కూడా తీవ్రమైనటువంటి సమస్యకి గురి చేస్తున్నాయి. అక్కడి నుంచి లకడికపూల్ నుంచి ఖైరతాబాదు ఆ జంక్షన్ వరకు కూడా ఆ రకమైనటువంటి సమస్య ఎదుర్కొంటున్నారు. తర్వాత బంజారా Hills, ఇది ఒకప్పుడు సిటీకి సబర్బ్ కింద లెక్కేసేటువంటి వాళ్ళు.
Okay sir.
కానీ ఈ సబర్బ్ అనేటువంటిది అది పోయి బంజారా హిల్స్ సిటీలో ముఖ్యమైనటువంటి భాగంగా కలిసింది. అనేక నివాస ప్రాంతాలు అక్కడికి కలవటం వలన అక్కడ తీవ్రమైనటువంటి సమస్య ఉన్నది. అసలు ఆ బంజారా హిల్స్, జూబ్లీ హిల్స్, అట్లాగే గచ్చిబౌలి ప్రాంతం నుంచి వచ్చేటువంటి IT employees అందరూ కలిసి ఒకే రోడ్లోకి వస్తారు.
అవును.
అది రోడ్ నెంబర్ ట్వెల్వ్లో కలుస్తుంది. ఆ రోడ్ నెంబర్ ట్వెల్వ్లో కలవటం అనేది అసలు పది నిమిషాల దూరం రెండు గంటలు పడుతున్నటువంటి సమస్య ఉన్నది.
Okay sir. Okay.
దీన్ని పరిష్కరించాలంటే తీవ్రమైనటువంటి ఇంజనీర్లతో కానీ, ప్లానింగ్ డిపార్ట్మెంట్తో కానీ, ట్రాఫిక్ సిబ్బందితో కానీ చర్చలు జరపాలి.
Yes.
అట్లాగే ప్రజా సంఘాలతో చర్చలు జరపాల్సినటువంటి అవసరం ఉంది.
Yes sir. Okay.
Right.
Yes sir. Okay. Lakshmanarao గారు, కామేష్ సార్ చెప్పినట్టుగా నగరంలోని అనేక ప్రాంతాల్లో ట్రాఫిక్ సమస్యకు కా అనేక కారణాల్లో ఒకటి పార్కింగ్ సమస్య. చాలా ప్రాంతాల్లో మనం చూస్తున్నట్లయితే రోడ్లపై రోడ్లపై దాదాపు సగం భాగం కార్లు, బైకులు అవన్నీ పెట్టి ఉంటాయి, పార్కింగ్ చేసి ఉంటాయి అనధికారికంగా. ఇప్పటికే పరిస్థితి ఈ విధంగా ఉంటే రోజు రోజుకి వాహనాలు పెరిగిపోతుంది. భవిష్యత్ అవసరాలను దృష్టిలో పెట్టుకొని ఇప్పుడున్నటువంటి ఈ సదుపాయాలు ఇప్పటికే సరిపోవట్లేదు, భవిష్యత్తులో ఎలా ఉంటుంది, దీనికి ఎలా?
ఇక్కడ గమనించవలసింది, పార్కింగ్ అనేది ఒక స్టాటిక్ పరమైన కెపాసిటీని ఆక్యుపై చేస్తుంది.
సార్
ఈ యొక్క వెహికల్స్ అనేవి రైట్ ఆఫ్ వేలో ట్రావెల్ చేస్తున్నప్పుడు దరిదాపుగా ఒక్క వెహికల్ పార్క్ అయి ఉంటే దరిదాపుగా ఫిఫ్టీ మీటర్స్ యొక్క డ్రైవింగ్ లెంత్లో జీరో స్పీడ్కి వస్తుంటాయి. ఆ విధంగా ప్రాక్టికల్ కెపాసిటీ, థియరిటికల్ కెపాసిటీ మధ్య చాలా వ్యత్యాసం ఉండడం వలన ఈ యొక్క పార్కింగ్ యొక్క సమస్య పొల్యూషన్ మాత్రమే కాదు, కంజెషన్, తర్వాత యాక్సిడెంట్ రిస్క్ ఇవన్నీ ఎక్కువ అవుతున్నాయి. Level of service of the traffic అనేది చాలా టోటల్గా డినై అయ్యి ఉంటుంది. సో దీనికి మనం ముఖ్యంగా గమనించాల్సింది ఏంటంటే, రైట్ ఆఫ్ వేలో మనం కనుక కార్డన్ చేయగలిగితే, అంటే రైట్ ఆఫ్ వేలో మనము వెహికల్స్ పార్క్ చేసే ఎందుకు చేస్తున్నారంటే పక్కనున్న షాప్స్కి వెళ్ళడానికి కానీ పక్కనున్న ప్రదేశాలకు వెళ్ళడానికి కానీ, కాబట్టి రైట్ ఆఫ్ వేలో వెహికల్స్ ఆగనివ్వకుండా ఒక ఫెన్సింగ్లా పెట్టుకోగలిగితే, అంటే బార్డర్ ఆఫ్ the shoulder లేకపోతే బార్డర్ ఆఫ్ the footpath దగ్గర కనుక ఒక బ్యారియర్లా పెట్టుకుంటే మీకు వెహికల్స్ పార్క్ చేయడం అనేది గ్లేరింగ్ మిస్టేక్గా కనపడుతుంది, వాటి యొక్క ఇంటర్వెన్షన్ అనేది తగ్గుతుంది. కాబట్టి దీనికి ముఖ్యంగా చేయాల్సింది స్టాటిక్ వెహికల్స్, డైనమిక్ వెహికల్స్ ఎప్పుడు ఇంటర్వ్యూని కాకుండా స్టాటిక్ వెహికల్స్ అనేది నైబర్హుడ్ ప్లేసెస్లో ఉండే విధంగా చేస్తే బాగుంటుందని నా ఉద్దేశము. ఈ యొక్క ల్యాండ్ యూజ్ పరమైన పార్కింగు, ట్రాఫిక్ పరమైన పార్కింగు, జామెట్రిక్స్ పరమైన పార్కింగు, రైట్ ఆఫ్ వే పరమైన పార్కింగు, నెట్వర్క్ పరమైన పార్కింగ్ యొక్క పాలసీస్ని తీసుకోవాలా. ఇది ప్యూర్లీ సైంటిఫిక్ ఇంటర్వెన్షన్స్ ద్వారా చేయడం ద్వారా దీన్ని మనము అవాయిడ్ చేయొచ్చు. తర్వాత అడ్వాన్స్డ్ టెక్నాలజీస్ ద్వారా ఈ యొక్క ఇల్లీగల్ పార్కింగ్ని ఈ యొక్క జంక్షన్స్ దగ్గర కానీ రోడ్స్ దగ్గర ఆక్యుపై చేస్తున్నప్పుడు దానికి తగిన సూచనలు, దానికి తగిన ఆఫ్ స్ట్రీట్ పార్కింగ్ అనేది ఒక బీఓటీ బేస్ మీద అనౌన్స్ చేసి ఒక త్రూ టెండర్స్ కొన్ని బిల్డింగ్స్ని పార్కింగ్ స్ట్రక్చర్స్గా క్రియేట్ చేయగలిగితే తగిన పారితోషికము అంటే సిక్స్టీ ఫార్టీ పర్సెంట్ కానీ సెవెంటీ థర్టీ పర్సెంట్ కానీ ప్రైవేట్ గవర్నమెంట్ మేనేజ్మెంట్ సిస్టంలో పెట్టుకొని ఈ యొక్క smart ticketing system, smart challan system ఇస్తే వెహికల్స్ అన్నీ పార్క్ చేయబడతాయి. దానికి అనుగుణమైన integrated transport system either by walk కానీ, ఐదర్ బై మూవింగ్ బెల్ట్స్ ద్వారా కానీ, or by intermediate park vehicles ద్వారా తీసుకుని వచ్చే కార్యక్రమం చేస్తే ఈ parking problem పోతుంది. తర్వాత ఈ యొక్క ల్యాండ్ యూజ్లో కనుక మనము రెసిడెన్షియల్ ఏరియా ఉన్నప్పుడు లోకల్ స్ట్రీట్ కనెక్టివిటీ పార్కింగ్ ఎలా ఉండాలా, లేకపోతే సెమీ కమర్షియల్ ఉన్నప్పుడు ఈ యొక్క కలెక్టర్ స్ట్రీట్ పార్కింగ్ ఎలా ఉండాలా, లేకపోతే కమర్షియల్ ఏరియా ఉన్నప్పుడు సబార్టినల్ రోడ్ యొక్క పార్కింగ్ సిస్టమ్ ఎలా ఉండాలా, అటువంటి land use enable parking systems, off street parking కనుక మనం రికమెండ్ చేయగలిగితే above collector street, arterial, subarterial recommend చేస్తే ఈ ప్రాబ్లం సాల్వ్ చేయొచ్చండి.
Okay.
ఫ్యూచర్లో ఇటువంటి సొల్యూషన్ ఇవ్వాలని చెప్పి నేను గవర్నమెంట్కి విన్నవిస్తున్నానండి.
Okay Okay sir. Okay Kamesh Babu గారు, సార్ అన్నట్టుగా అంటే అక్రమ పార్కింగ్ విషయానికి వచ్చినట్లయితే వాహనాలను రోడ్ల పక్కన రోడ్ల పైన నిలపొద్దంటారు, భారీ జరిమానాలు కూడా విధిస్తున్నారు. కానీ మరొక వైపు పార్కింగ్ కేంద్రాలు లేనప్పుడు తమల్ని ఏం చేయమంటారు అనేది వాహనదారుల నుంచి వస్తున్న ప్రశ్న. ఈ రెండిట్లోనూ కొంతవరకు నిజం అనిపిస్తుంటుంది. అప్పుడు ఈ రెండింటిని సమస్యల్ని పరి దృష్టిలో పెట్టుకొని ఒక సమన్వయంగా ఏ విధంగా ఉంటే ఏం చేయాల్సి ఉంటుంది బాగుంటుంది కామేష్ గారు?
ఖచ్చితంగా మీరు చెప్పిన పాయింట్ కరెక్టు, మీరు చెప్పినటువంటి పాయింట్ కరెక్ట్ అండి. ఇప్పుడు వాహనదారుల్ని వాళ్ళ పార్కింగ్ అవకాశాలని మనం కల్పించాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వాలది, మున్సిపల్ కార్పొరేషన్ది, ట్రాఫిక్ డిపార్ట్మెంట్ది.
సార్.
కానీ అది లేకుండా చలాన్ల ద్వారా ట్రాఫిక్ని, పార్కింగ్ని నియంత్రిద్దామంటే అది సమస్య సాల్వ్ కాదు. అందుకని దీనికి లక్ష్మణరావు గారు చెప్పినటువంటి కొన్ని సూచనలతో పాటుగా అంటే మల్టీ లెవెల్ పార్కింగ్ని ఏర్పాటు చేయటం, రెండు ప్రభుత్వ ప్రభుత్వానికి సంబంధించిన స్థలాలు ఎక్కడున్నాయో వాటిని అన్నింటినీ కూడా ఈ రూట్లలో ఎక్కడైతే బాటిల్ నెక్ వస్తుంది లేకపోతే పార్కింగ్ సమస్య ఏర్పడుతోంది అనుకుంటే అక్కడ ఆ వాటిని గుర్తించడం, ఆ గుర్తించినటువంటి వాటిలో నిర్మాణం చేపట్టి మల్టీ లెవెల్ పార్కింగా లేకపోతే అసలు సరైనటువంటి పార్కింగ్కి స్థలం ఉన్నదా అనేటువంటిది ప్లాన్ చేయటం. మూడోది ఏంటంటే మా నుంచి ఒక సూచన, కమర్షియల్ కాంప్లెక్స్ బిజినెస్ కమ్యూనిటీ దగ్గర వాళ్ళ అందరితో సమావేశాలు ఏర్పాటు చేసి వాళ్ళ నుంచే వాళ్ళ ప్లేసులోనే పైన వాళ్ళు షిఫ్ట్ అయ్యేట్టుగా కింద పార్కింగ్కి అవకాశం కల్పించే మాట అయితే ఒక్కొక్క లైన్లో ఉన్నటువంటి బిజినెస్ కన్సర్న్స్ అన్నీ కూడా వాళ్ళు పైకి ఫస్ట్ ఫ్లోర్ కానీ సెకండ్ ఫ్లోర్ కానీ కట్టుకోగలిగినటువంటి ప్రాంతాలు ఉంటే అటువంటి వాటికి వాటికి అనుమతులు ఇవ్వాలి, వాటికి ప్రోత్సాహకాలు ఇవ్వాలి. ఇచ్చి దీన్ని గ్రౌండ్ లెవెల్లో పార్కింగ్ అనేటువంటిది చేయాల్సినటువంటి అవసరం ఉన్నది. ఇకపోతే ఇల్లీగల్ పార్కింగ్ అనేటువంటి దాన్ని మనం డిస్కరేజ్ చేయాల్సినటువంటి అవసరం ఉన్నది. ముఖ్యంగా కాలనీస్లో, కాలనీస్కి వచ్చేటప్పటికి ఈ కాలనీస్లో ఉన్నటువంటి హౌసింగ్ వాళ్ళు అసలు outside vehicles are not allowed అని బోర్డు పెడతారు.
ఎస్.
అది కరెక్ట్ కాదు మా లెక్క ప్రకారం. గతంలో తేజ్దీప్ కౌర్ గారు, సందీప్ శాండిల్య గారు ఉన్నప్పుడు, అట్లాగే అదర్ అధికారులు ఉన్నప్పుడు మేము చాలాసార్లు చర్చలు జరిపాం. ఈ ఇల్లీగల్ బోర్డు పెట్టడం అనేటువంటిది దాన్ని నియంత్రించాలి. రెండోది, నిర్మాణంలో చేపడుతున్నటువంటి హౌసింగ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి సరైనటువంటి అవుట్ సైడ్ వెహికల్స్ కూడా పార్కింగ్ ఏరియా అలాట్ చేయాలి. అప్పుడే టౌన్ ప్లానింగ్ వాళ్ళు పర్మిషన్ ఇస్తామని చెప్పి చెప్పాల్సిన అవసరం ఉంది. అంతేగాని రోడ్డుకి ఇరుపక్కల తమ ప్రాంతమే అనుకొని, తర్వాత మొన్న ఢిల్లీలో జరిగినటువంటి సంఘటన మీకు వీడియోలో కనపడి ఉంటుంది. ఒక అంటే మతం పేరు చెప్పట్లేదు కానీ ఒక సిక్ ఆయనకిను, అంటే మతపరంగా నేను చెప్పట్లా, ఒక సిక్ ఆయనకి మిగిలినటువంటి వాళ్ళకి హైలీ Educated people కట్టెలు పట్టుకుని కొట్టుకున్నటువంటి పరిస్థితి మీరు చూసి ఉంటారు.
Sir వద్దులేండి sir.
అదే పరిస్థితి హైదరాబాద్ నగరంలో రాదు అనేటువంటిది మనం చెప్పలేం.
Okay sir, okay
కాబట్టి ఈ సమస్య పరిష్కారానికి ప్రజా సంఘాలతో కూడా చర్చించాలి.
okay
అట్లాగే మేము రెడీగా ఉన్నాం సిద్ధంగానే.
right
అందుకని ఏ ఏ ప్రాంతాల్లో ఎట్లా చేస్తే మంచిది అనేటువంటిది సూచనలు తీసుకోవాల్సిన అవసరం ఉంది.
okay sir. ఓకే లక్ష్మణరావు గారు, మీరు అన్నట్టుగా, కామేష్ గారు అన్నట్టుగా రకరకాల పరిష్కార మార్గాలు ఉన్నాయి. అయితే ప్రభుత్వం మాత్రం ఇప్పుడు ప్రస్తుతం మల్టీ లెవెల్ పార్కింగ్ కేంద్రాలు నిర్మించాలని ఒక ఆలోచనలో ఆ దిశగా కసరత్తు చేస్తుంది. అయితే ఆ విధానం ప్రస్తుతం నగరంలో ఏ ఏ ప్రాంతాలకు అనుగుణంగా ఉంటుంది? అంటే కొన్ని ప్రాంతాలు రద్దీగా ఉంటాయి, కొన్ని ప్రాంతాలు ఇరుకైన రోడ్లు ఉంటాయి, రకరకాల విభిన్న పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి ఎక్కడైతే బాగుంటుంది అలాంటి విధానం?
ఇక్కడ బేసిక్గా మనకి ఈ యొక్క ల్యాండ్ యూజ్ పరమైన ఒక కమర్షియల్ కాంప్లెక్స్లు ఉన్నప్పుడు ఇంటర్నల్గా సర్క్యులేషన్ మొబిలిటీ అనేది ఇవ్వగలిగే వ్యవస్థను ఉంచాలా. వాళ్ళకి సంబంధించిన ఏ వెహికల్స్ కూడా రోడ్డు మీద ఆగని విధంగా ఇంటర్నల్గా సర్క్యులేట్ అవుతూ పార్కింగ్ స్లాట్ వచ్చినప్పుడు దాంట్లోకి వెళ్ళగలిగే వ్యవస్థను డెవలప్ చేసుకోవాలా. రెండోది, ఒక రోడ్డు కనుక ఇరుకైన ప్రదేశం ఉండి మీకు కమర్షియల్ జోన్ కనుక డెవలప్ అయి ఉంటే ఖచ్చితంగా దీనికి ఆఫ్ స్ట్రీట్ పార్కింగ్కి టెండర్స్ పిలుచుకొని కొన్ని ప్రైవేట్ ఆపరేటర్స్ని, ప్రైవేట్ బిల్డింగ్స్ని లీజుకి తీసుకొని మనం ఆపరేట్ చేయడం ద్వారా ఈ యొక్క రోడ్ ఫంక్షనాలిటీ కనుక సరిగ్గా లేకపోతే ఆఫ్ స్ట్రీట్ పార్కింగ్కి టెండర్స్ పిలుచుకొని కొన్ని బిల్డింగ్స్ని, ప్రైవేట్ బిల్డింగ్స్ని కన్వర్ట్ చేయాల్సి వస్తుంది. లేదు కమర్షియల్ సెంటర్స్లో మంచి రోడ్స్ ఉన్నప్పుడు మీరు ఇంటర్నల్ సర్క్యులేషన్ పెట్టుకుంటూ ఈ యొక్క స్మార్ట్ పార్కింగ్ స్ట్రక్చర్స్, ఎందుకంటే హైదరాబాద్లో ఎక్కువగా మనకి టూ వీలర్స్ యొక్క సాంద్రత ఎక్కువ ఉంది, దానికి అనుగుణమైన స్మార్ట్ పార్కింగ్ స్ట్రక్చర్స్, అదేవిధంగా ప్రైవేట్ వెహికల్స్ కార్స్కి అనుగుణమైన పార్కింగ్ స్ట్రక్చర్స్ పెట్టుకోగలిగితే అది సక్సెస్ అవుతాము. ఖచ్చితంగా ఇక్కడ మాత్రము మనకి హైదరాబాద్లో ఒక రోడ్ యూజర్ యాటిట్యూడ్ని కరెక్ట్ చేయాలి అంటే రైట్ ఆఫ్ వేని మాత్రం ఖచ్చితంగా బంధించాలి. మన వాళ్ళు మీడియన్ని రైజ్గా పెట్టుకొని రైట్ ఆఫ్ వే షాప్స్కి ఓపెన్ చేసేటప్పటికి ఈ యొక్క షోల్డర్ మొత్తము, ఫుట్పాత్ మొత్తము స్ట్రీట్ హాకర్స్ ద్వారా, ఒక ఇల్లీగల్ పార్కింగ్ ద్వారా ఆక్యుపై చేసి వాళ్ళు రైట్ ఆఫ్ వేలో కూడా రోడ్డు యొక్క రోడ్డు మీద కూడా వెహికల్స్ పార్క్ చేసి షాప్స్కి వెళ్తున్నారు. కాబట్టి ఖచ్చితంగా ఈ యొక్క ఫుట్పాత్ తర్వాత షోల్డర్ పక్కనున్న బార్డర్ని మాత్రము కంప్లీట్గా ఒక స్కెల్టన్ ఆఫ్ స్ట్రక్చర్ పెట్టి దాని ద్వారా అలా మూయడం ద్వారా ల్యాండ్ యూజ్ అనేది ఖచ్చితంగా కంట్రోల్గా ఉంటుంది. తర్వాత వాళ్ళ ఓపెనింగ్ అనేది బ్యాక్ సైడ్ పెట్టుకున్నామా లేదంటే వాళ్ళు వాళ్ళ యొక్క ఆఫీసెస్ షాప్స్ని కొంచెం షార్టెన్ చేసుకున్నామా చేసుకుంటారు.
ఓకే
దాని ద్వారా మీకు పార్కింగ్ యొక్క ప్రాబ్లమ్ని సాల్వ్ చేయొచ్చు. ఖచ్చితంగా హైదరాబాద్ సిటీకి ఆఫ్ స్ట్రీట్ పార్కింగ్ అంటే private building based parking, B O T based parking ఖచ్చితంగా సొల్యూషను. కమర్షియల్ సెంటర్స్లో ఇంటర్నల్ సర్క్యులేషన్ అనేది పెట్టుకోవాలి. ఎన్ని వెహికల్స్ వచ్చినా అది throughout periphery of the perimeter of the building mobility అయ్యే విధంగా ఒక లేన్ రిజర్వ్ చేసుకోవడం ద్వారా ఈ యొక్క parking problem మనం సాల్వ్ చేయొచ్చండి.
ఓకే కామేష్ బాబు గారు, పార్కింగ్ విషయానికి వస్తున్నట్లయితే పార్కింగ్ ఫీజులు అనేది కూడా ఒక తరచుగా వివాదంగా మారుతుంది. ఈ పార్కింగ్ ఫీజుల పేరుతో ఒక దోపిడీ జరుగుతుందని ఒక ఆందోళన వ్యక్తమవుతుంది. అసలు ఈ పార్కింగ్ ఫీజుల ఖరారులో కానీ వాటిని విషయంలో హేతుబద్ధత లేకపోవడమే ఈ సమస్యకు మూలం. కాబట్టి ఏ విధంగా ఎలాగైనా ప్రభుత్వం ఒక నూతన పాలసీ తీసుకురాబోతుందని చెప్తుంది. కాబట్టి ఈ పార్కింగ్ ఫీజులకు సంబంధించి ఆ విధానం ఏ విధంగా ఉంటే బాగుంటుంది?
ఒక విషయం మనం ఆలోచిస్తే వెహికల్ రిజిస్ట్రేషన్ అప్పుడే మనం రోడ్ ట్యాక్స్ అనేటువంటిది కట్టించుకుంటారు. సో కాబట్టి రోడ్ ట్యాక్స్ కట్టించుకున్నప్పుడు రోడ్డుని వినియోగించడం అనేటువంటిది రెండు రకాలుగా ఉంటుంది. అంటే ప్రయాణం చేస్తున్న డైనమిక్ వెహికల్స్ కాదు, స్టాటిక్గా ఉన్నటువంటి వెహికల్స్ కూడా ఆ ప్రొవిజన్ ఇవ్వాల్సినటువంటి, ఏర్పాటు చేయాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వాలది, కార్పొరేషన్ది, మున్సిపల్ కార్పొరేషన్ది. కానీ అది మర్చిపోయి ఓన్లీ చలాన్ల ద్వారా లేకపోతే అసలు పార్కింగ్ ఫీజుల ద్వారా ఆదాయం సంపాదించుకుంటాం అనేటువంటిది కరెక్ట్ కాదు మా ఉద్దేశంలో. ఇప్పటికే హైకోర్టు జడ్జిమెంట్ ప్రకారం సినిమా హాల్స్లో కానీ, హాస్పిటల్స్లో కానీ, లేకపోతే మాల్స్లో కానీ అసలు పార్కింగ్ ఛార్జీ వసూలు చేయకూడదని చెప్పినా కూడా అనేక ప్రాంతాల్లో ఛార్జీలు చేస్తున్నారు. ఇది తప్పు ఒకటి. రేపు రాబోయేటువంటి ఈ పార్కింగ్ సమస్య పరిష్కారానికి కూడా ఓన్లీ ఈ ఫీజుల ద్వారా మళ్ళీ దండుకుందాం అనేటువంటి కాంట్రాక్ట్ వ్యవస్థ కానీ, ప్రభుత్వానికి ఆదాయం రూపంలో చూడటం కానీ కరెక్ట్ కాదని చెప్పి మా అభిప్రాయం. దీని ద్వారా పార్కింగ్ని నియంత్రించడం అనేటువంటిది కరెక్ట్ కాదు. ఎందుకంటే అనేక అవసరాలతో వస్తారు, అర్ధరాత్రి గడవ లేకపోతే పగలు మందులు కొనటానికి వస్తారు, ఏది మెడికల్ షాపులకి, లేదు అనేక అవసరాలతో వస్తారు.
ఓకే.
ఆ అవసరాలకు వచ్చిన వాళ్ళకి పార్కింగు లేకుండా దాన్ని ఫోటో తీసి రెండు వేల రూపాయలు ఛార్జీ. ఇప్పుడు సికింద్రాబాద్ స్టేషన్కి వెళ్తే టూ వీలర్ పార్కింగ్కి ట్వంటీ ఫోర్ అవర్స్ పెడితే టూ థౌజండ్ రూపీస్ వరకు ఛార్జింగ్ అవుతుంది. ఇదేంటిది అసలు? అంటే వెళ్ళేటువంటి ప్రయాణికుడి కంటే అక్కడ వెహికల్ పార్క్ చేసుకునేటువంటి ఒక ఉద్యోగస్తుడు, చిరు ఉద్యోగి కూడా రెండు వేల రూపాయలు కట్టాలి అంటే ఎక్కడి వరకు సాధ్యం అది? ఎందుకు దీని మీద మనం దాని మీద కాన్సన్ట్రేట్ చేయట్లేదు అనేటువంటిది. అందుకని ఇటువంటి ఛార్జీల వ్యవస్థ అనేటువంటిది నిర్మూలించబడాలి. అందుకని ప్రయాణికులకి మీరు చెప్పాల్సింది ఏంటంటే అక్రమ పార్కింగ్ వద్దు, అడ్డదిడ్డంగా పెట్టొద్దు, దాన్ని ఆర్డర్లో పెట్టండి. ముంబైలో చూస్తే మీకు వెహికల్ కారు తీసుకెళ్ళాలంటే ఒక యాంగులర్గా పెడతారు, అంటే ఆ యాంగిల్లోంచి వెనక్కి రావాలి, వచ్చి రోడ్డు మీదకి వెళ్ళిపోవాలి. కానీ ఇక్కడ మీకు అడ్డంగా పెట్టడం కానీ నిలువుగా పెట్టుకోవటం కానీ అంటే వాళ్ళ కన్వీనియంట్ ప్రకారం పెట్టుకుంటారు. కానీ పోలీసులు కానీ traffic సిబ్బంది కానీ దీన్ని నియంత్రించట్లే.
Okay,
అందుకని అటువంటి వాటిని మనం పరిష్కరించాల్సినటువంటి అవసరం ఉన్నది.
yes sir. Okay Okay sir. Okay Lakshmanarao గారు, ఇప్పటికే హైదరాబాద్ మహానగరంలో రకరకాలుగా అంటే పజిల్ పార్కింగ్ అని, లేక స్మార్ట్ పార్కింగ్ అని, ఆటోమేటెడ్ పార్కింగ్ విధానాలు అటు ప్రైవేటు వ్యవస్థలుగా ప్రైవేట్ భవనాలు, ప్రభుత్వ భవనాలు ఉన్నాయి. అంటే ఇలాంటివి ఉపయోగకరంగా ఉన్నాయా? వీటిని ఇంకా విస్తృతపరిస్తే ఆ ఉపయోగం ఉంటుందా? నగరానికి అనుగుణంగా ఇలా ఇంకా ఎలాంటి విధానాలు అవసరం?
ఇక్కడ ల్యాండ్ యూజ్ పరమైన ఆ ఏరియా ఎటువంటి ల్యాండ్కి ల్యాండ్ యూజ్ వస్తుంది, కమర్షియల్ వస్తుందా, సెమీ కమర్షియల్ వస్తుందా, ఇండస్ట్రియల్ వస్తుందా చూసుకొని దానికి అనుగుణమైన యొక్క స్మార్ట్ పార్కింగ్ స్ట్రక్చర్ పెట్టుకోవాలి.
ఉమ్.
కొన్ని చోట్ల ఏంటంటే మార్నింగ్ వస్తారు, మళ్ళీ ఈవినింగ్ వెళ్తారు.
ఉమ్.
కొన్ని చోట్ల వెరీ ఫ్రీక్వెంట్గా వచ్చిపోతూ ఉంటాయి వెహికల్స్. దానికి అనుగుణమైన పార్కింగ్ స్ట్రక్చర్ అనేది కంపల్సరీ.
ఉమ్.
హైదరాబాద్ రోడ్ సిస్టంలో రైట్ ఆఫ్ వే కంట్రోల్ లేదు కాబట్టి ఆన్ స్ట్రీట్ పార్కింగ్ అనేది ఎంతవరకు అది పాసిబుల్ కాదు. ఎందుకంటే మీకు నెట్వర్క్ చాలా బాగుంది, నెట్వర్క్ డెన్సిటీ బాగుంది, కానీ దానికి హైరార్చికల్గా ఒక ఫంక్షనల్గా రోడ్ నెట్వర్క్ కనెక్టివిటీ లేదు కాబట్టి ఖచ్చితంగా హైదరాబాద్కి ఆఫ్ స్ట్రీట్ పార్కింగ్ కావాలా.
ఉమ్. ఉమ్.
దాంట్లో స్మార్ట్ పార్కింగ్ కానీ, పజిల్ పార్కింగ్ కానీ, లేదంటే ఈ యొక్క కమర్షియల్ ఓన్డ్ పార్కింగ్ బేస్డ్ కానీ, లేదంటే ప్రైవేట్ బిల్డింగ్స్ పార్కింగ్ కానీ పెట్టుకుంటే హైదరాబాద్కి ప్రాబ్లం సాల్వ్ అవుతుంది.
ఉమ్.
ఎందుకంటే మన ట్రిప్ లెంత్ అనేది తక్కువ ఉంది, అంటే యూజర్ ట్రావెల్ చేసే trip length less than five kilometers యావరేజ్గా ఉంటుంది.
ఉమ్.
తర్వాత యూజర్ ఒక three hundred meters two hundred meters నడవడానికి కూడా పెద్ద అభ్యంతరం లేని వ్యవస్థ ఉంది కాబట్టి off street parking correct, on street పార్కింగ్ని పూర్తిగా బ్యాన్ చేయాలా, రైట్ ఆఫ్ వేని పూర్తిగా కార్డన్ చేస్తే ఈ ప్రాబ్లం సాల్వ్ అవుతుంది.
సరే. um.
ఈ ప్రాబ్లం బేసికల్గా బిజినెస్ జనరేటర్స్ వల్ల వచ్చిన problem, not because of the road user, not because of the government, not because of the road geometrics, but it's because purely of the land use operating by business man.
ఉమ్. um.
కాబట్టి ఈ రెస్పాన్సిబిలిటీ యొక్క అప్రోచ్ మొత్తం కూడా బిజినెస్ మ్యాన్కి అనుగుణమైన వాళ్ళు ఆబ్లిగేటరీగా చేసే వ్యవస్థను డెవలప్ చేయాలా, అటువంటి పాలసీ తీసుకోవాలా.
ఉమ్.
Land use based parking structure అనేది హైదరాబాద్కి ముఖ్యమైన సొల్యూషను. ఫ్యూచర్లో కూడా అది సక్సెస్ అవుతుంది. రోడ్ బేస్డ్ Parking మాత్రం ఎప్పటికీ సక్సెస్ కాదు, నెట్వర్క్ బేస్డ్ పార్కింగ్ కూడా ఎప్పటికీ సక్సెస్ కాదు, రోడ్ జామెట్రిక్ బేస్డ్ పార్కింగ్ కూడా ఎప్పటికీ సక్సెస్ కాదు.
Okay. Um.
ఏదో కొంత చోట్ల స్పేస్ ఉందని చెప్పి, కొంత చోట్ల డీసెలరేటింగ్ లేన్ ఉందని చెప్పి, కొంత చోట్ల టెంపుల్ ఉందని చెప్పి, కొంత చోట్ల బస్ స్టాప్స్ ఉన్నాయని చెప్పి ఆన్ స్ట్రీట్ పార్కింగ్ చేస్తే మాత్రము దానివల్ల సివియర్ ప్రాబ్లమ్స్ ఫ్యూచర్లో వస్తాయి. Congestion, pollution, risk of travel వస్తుంది కాబట్టి లెవెల్ ఆఫ్ సర్వీస్ తగ్గుతుంది. కాబట్టి ఆఫ్ స్ట్రీట్ పార్కింగ్ అనేది హైదరాబాద్ సిటీకి చాలా ప్రాముఖ్యమైన మూలము, మంచి ఇంపార్టెంట్ లీడ్ అండి.
Okay yes sir. ఓకే ఓకే కామేష్ బాబు గారు, మొత్తం మీద ఇటు పార్కింగ్ కేంద్రాలు, వాహనాల రాకపోకలు, ప్రజా రవాణా వ్యవస్థ, ఈ మూడింటి మధ్య సమన్వయం ఏ విధంగా ఉండాలి? అదేవిధంగా ఇటు వాణిజ్య ప్రాంతాలు, రద్దీ ప్రాంతాలు, మీరు అన్నట్టుగా కాలనీలు, బస్తీలు ఎక్కడెక్కడ ఎలాంటి పద్ధతులు అనుసరిస్తే బాగుంటుంది? అంటే అంతటా ఒకే విధానం పనికిరాదని సార్ కూడా చెప్తున్నారు కాబట్టి ఏ ఏ విధంగా ఉంటే బాగుంటుంది?
ముఖ్యంగా ఈ కమర్షియల్ ప్రాంతాల్లో మేము ఇందాక చెప్పినట్టుగా సొల్యూషన్ ఏంటంటే వాళ్ళతో సమావేశాలు ఏర్పాటు చేసి వాళ్ళు ఏ స్థలాన్ని కేటాయిస్తే వాళ్ళ బిజినెస్ డెవలప్ అవుతుంది.
Sir.
అట్లాగే పార్కింగ్ అనేటువంటిది వాహనదారులకి అక్కడ కూడా సౌకర్యం కల్పించాల్సిన బాధ్యత కూడా వాళ్ళదే. అందుకని అయితే ప్రభుత్వంది కార్పొరేషన్ది అని చెప్పి నేను ముందు కూడా చెప్పాను, దాంతోపాటుగా బిజినెస్ కమ్యూనిటీది కూడా ఆ బాధ్యత ఉన్నది. కాబట్టి వాళ్ళతో సమావేశాలు ఏర్పాటు చేసి దానికి తగినటువంటి పార్కింగ్ వ్యవస్థను ఏర్పాటు చేయాలి. రెండు, అసలు దానిలో ఎక్కడా కూడా వినియోగదారుడి మీద బర్డెన్ అనేటువంటిది పడకూడదు, ఛార్జీలు, దీన్ని దృష్టిలో పెట్టుకోవాలి. రెండోది, కాలనీస్కి సంబంధించినటువంటి చోట తప్పనిసరిగా వాళ్ళలో అవేర్నెస్ అనేది, సెన్సిటైజేషన్ అనేటువంటిది పెరగాల్సిన అవసరం ఉన్నది. రోడ్డు అంటే అంటే మేము కొనుక్కున్నటువంటి ఫ్లాటో, మేము నిర్మించుకున్నటువంటి హౌస్ మా నివాసానికి తప్ప బయట వాళ్ళ కోసం కాదు అనేటువంటి అది బాధ్యతారహితమైనటువంటి సూచన. కాబట్టి దాన్ని అలౌ చేయకూడదు. ముందే అసలు పర్మిషన్ శాంక్షన్ చేసేటప్పుడే ఆ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్లో పెట్టాల్సినటువంటి అవసరం ఉంది. మీరు కొన్ని కొన్ని నిర్మాణాలు చూస్తుంటే గతంలో ఇప్పుడు మనకి ఉన్నటువంటి స్థలంలో కొత్త నిర్మాణం చేపట్టాలి అంటే, అంటే పాతది పడగొట్టి కొత్త నిర్మాణం చేపట్టాలి అంటే కొన్ని గజాల స్థలం వదిలేయాలి. కానీ అది వదలట్లేదు. ఈచ్ ఇంచు కూడా వాళ్ళు మొత్తం నిర్మాణానికి ఉపయోగిస్తున్నారు. ఇది ప్లానింగ్ డిపార్ట్మెంట్కి తెలుసు. కాబట్టి దానిలో తీవ్రమైనటువంటి మార్పు రావాల్సినటువంటి అవసరం ఉంది. రోడ్డు మీద ఎట్టి పరిస్థితుల్లో కాలనీస్లో కూడా వెహికల్స్ పార్క్ చేయడానికి లేదు అనేటువంటిది నిబంధన పెట్టాలి.
Okay. Yes sir. Okay. Okay.
పార్కింగ్కి అంటే అవుట్సైడర్స్ పార్కింగ్ కూడా అక్కడ స్థలం ఏర్పాటు చేసుకోవాల్సిన బాధ్యత వాళ్ళదే అనేది చెప్పాలి ఒకటి. ఇక మూడోది, ప్రభుత్వ ఆఫీసుల్లో కూడా మీరు కలెక్టర్ ఆఫీసుల్లో కూడా ఛార్జ్ చేస్తూ ఉంటే ఎక్కడికి వెళ్తారు?
Okay.
ప్రభుత్వ ఆసుపత్రుల్లో కూడా ఛార్జీలు చేస్తున్నారు పార్కింగ్ అనేటువంటిది. ఇది ఎక్కడ బాధ్యత రహితమైనటువంటిది?
Okay sir.
కాబట్టి ఇటువంటి సమస్యల్ని పరిష్కరించాలంటే తప్పనిసరిగా అక్కడ పార్కింగ్ స్పేస్ అనేటువంటిది ఉంచాలి. దానికి కావాల్సినటువంటి నియంత్రణ విధానాన్ని కూడా వాళ్ళే నియమించాల్సినటువంటి అవసరం ఉన్నది. దీనికి Sensitise చేయొచ్చు పౌరుల్ని, అంతేగాని వాళ్ళ మీద బర్డెన్ అనేటువంటిది పడకుండా చూడాల్సినటువంటి బాధ్యత ఉన్నది.
Yes sir. అవును.
అట్లాగే పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ సిస్టమ్ని పెంచినప్పుడు ఈ సమస్య, ట్రాఫిక్ సమస్య తగ్గుతుంది, ఆయిల్ సమస్య తగ్గుతుంది, పొల్యూషన్ సమస్య తగ్గుతుంది, అట్లాగే పార్కింగ్ సమస్య తీవ్రంగా తగ్గిపోయేటువంటి అవకాశం ఉంటుంది. పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ సిస్టమ్ డెవలప్ అయితే ఇప్పుడు Revanth Reddy గారు కొత్తగా సూచన ప్రకారం కొత్తగా మెట్రో విస్తరిస్తున్నారు.
Okay.
మెట్రోని, ఎంఎంటీఎస్ని, ఆర్టీసీని బాగా డెవలప్ చేసి అన్ని ఏరియాలకి విస్తరించేట్టు చేయగలిగితే ఈ పార్కింగ్ సమస్య తీవ్రంగా తగ్గిపోయేటువంటి అవకాశం ఉంటుంది మా లెక్క ప్రకారం.
Okay sir. Okay.
ఓకే లక్ష్మణరావు గారు, మొత్తం మీద దీనికి సంబంధించి ప్రైవేట్ వ్యవస్థలు కానీ, ప్రభుత్వ సంస్థలు కానీ, నిపుణులు కానీ చేసిన అధ్యయనాలు ఏం చెప్తున్నాయి? అదేవిధంగా ప్రపంచవ్యాప్తంగా మెట్రో నగరాల్లో అనుసరిస్తున్నటువంటి ఉత్తమ విధానాలు ఏమైనా ఉన్నాయా?
ఇక్కడ మీరు చైనాలో ఉన్న బీజింగ్ కానీ, షెంజన్ కానీ, లేదు గల్ఫ్ కంట్రీస్లో ఉన్న విధానాలు కానీ, యుఎస్లో ఉన్న విధానాలు కానీ, ఈ యొక్క ల్యాండ్ యూజ్ పరమైన అబ్జార్ప్షన్ అనేది ఉంటుంది. అంటే ఒక కమర్షియల్ సెంటర్ యొక్క కమాండ్ ఏరియా ఎలా ఉంది, పార్కింగ్ యొక్క క్యాచ్మెంట్ ఏరియా ఎలా ఉంది చూసుకొని దానికి అనుగుణమైన వ్యవస్థని ఈ యొక్క బిజినెస్ మ్యాన్ లేదా ఇండస్ట్రియల్ పీపుల్ లేదా కమర్షియల్ జోన్లో ఉన్న అందరూ కలిపి కొన్ని ఆఫ్ స్ట్రీట్ స్ట్రక్చర్స్ తీసుకొని దాంట్లో వెహికల్స్ పార్క్ చేసుకుంటారు. అక్కడ నుంచి వాళ్ళకి ఈ యొక్క ఎలక్ట్రిక్ వెహికల్స్ ద్వారా కానీ, లేదా వాకబుల్ అయితే మంచి ఫుట్పాత్ ద్వారా కానీ ఒక బిజినెస్ యాక్టివిటీ లోపలికి తీసుకుని వస్తారు. అంటే it is purely responsibility of the people who generate economic activity, economic intervention, and they should safeguard the social interest of the people also. ఎందుకంటే సోషల్ ఇన్సెక్యూరిటీ లేకపోతే సోషల్ సేఫ్టీ క్వశ్చన్గా మారింది ఈ రోజున. మీరు చూస్తుంటే పెడస్ట్రియన్స్ నడుస్తున్నప్పుడు వెహికల్స్ కొట్టెళ్ళిపోయే విధంగా పార్కింగ్ చేస్తుంటే దాని యొక్క ఇంపాక్ట్ యొక్క ఫ్యూయల్ కన్జంప్షన్ మీద, సైకలాజికల్గా డ్రైవర్స్ మీద పడుతుంది. కాబట్టి ఈ ఆన్ స్ట్రీట్ పార్కింగ్కి స్వస్తి చెప్పాలా. ఈ యొక్క బిజినెస్ మ్యాన్కి వాళ్ళ యొక్క కమాండ్ ఏరియాలో ఎంత క్యాచ్మెంట్ ఆఫ్ పార్కింగ్ పెట్టుకోవాలి క్యాల్కులేట్ చేసుకొని దాన్ని లీజుకి తీసుకొని వాళ్ళు ఏ విధంగా బిజినెస్ చేస్తున్నారో ఈ పార్కింగ్ కూడా వాళ్ళు బిజినెస్ చేసుకుంటూ ప్రజలకి ప్రైజ్లెస్ పార్కింగ్ స్ట్రక్చర్ ఇవ్వడం అనేది ప్రాముఖ్యము. దాని ద్వారా ప్రభుత్వానికి మంచి పేరు వస్తుంది, ఈ యొక్క పొల్యూషన్ అనేది తగ్గుతుంది, కంజెషన్ అనేది తగ్గుతుంది. ఇంటర్నేషనల్గా కూడా మీకు ల్యాండ్ యూజ్ పరమైన పార్కింగే ఉంటుంది కానీ రోడ్ పరమైన, ట్రాఫిక్ పరమైన పార్కింగ్ అనేది మాత్రం ఉండదు. అది ఉన్నప్పుడు రోడ్ల మీద పార్క్ చేస్తారు కానీ ల్యాండ్ యూజ్ పరమైన సెన్సిటివిటీ ఉన్నప్పుడు ప్రతి ల్యాండ్ యూజ్ ఓనరు పార్కింగ్ అనేది క్రియేట్ చేసుకుంటాడు, లేదంటే పక్కన ఫెసిలిటేట్ చేస్తాడు. హైదరాబాద్కి off street parking correct solution. ఒకవేళ స్పేస్ తక్కువ ఉంటే స్మార్ట్ పార్కింగ్ స్ట్రక్చర్స్ అనేది పెట్టుకోవడం ద్వారా చేసుకోవచ్చు అనేది నా ఉద్దేశము. తర్వాత పార్కింగ్ టైంని, తర్వాత వాళ్ళ షాపింగ్ టైంని, వాళ్ళ డే టు డే ఎకనామిక్ టైంని రిలేట్ చేస్తూ ఈ యొక్క మినిమం పార్కింగ్ టైం లోపల షాపింగ్ యాక్టివిటీ కానీ అదర్ ఇంటర్వెన్షన్స్ చేసుకునే ఒక వ్యవస్థకి మనము ఒక కనెక్టివిటీ ఇవ్వాలి. అంటే స్మార్ట్ టికెటింగ్ సిస్టమ్ ద్వారా ఒక వెహికల్ వచ్చి పార్క్ చేసింది, కమర్షియల్ యాక్టివిటీకి వెళ్ళింది, టెన్ ఫిఫ్టీన్ మినిట్స్లో they should complete and come back. అప్పుడు ఒక ప్రైజింగ్ సిస్టము, లేదంటే ఒక ఫ్రీ సిస్టమ్ ఇవ్వడము, లేదంటే కొంచెం ఎన్హాన్స్డ్ ప్రైజింగ్ సిస్టమ్ పెట్టడం ద్వారా ఈ యొక్క స్మార్ట్ టికెటింగ్ సిస్టమ్ ద్వారా చేయడం ద్వారా మీకు సక్సెస్ అవుతాము.
ఓకే ఓకే
చైనాలో కూడా ఇటువంటి ప్రాసెస్ జరుగుతుంది. It is going to be successful in the future అండి.
okay Yes sir, okay, thank you sir చర్చలో పాల్గొన్నందుకు. హైదరాబాద్ మహానగరంలో ట్రాఫిక్ సమస్యకు ప్రధాన కారణాల్లో పార్కింగ్ కూడా ఒక కీలకంగా ఉంది. కాబట్టి భవిష్యత్తులో తయారు చేయబోయే నూతన విధానం ఒక పకడ్బందీగా ప్రణాళికాబద్ధంగా తయారు చేసినట్లయితే భవిష్యత్తు అవసరాలు ఖచ్చితంగా తీరిపోయే విధంగా ఉంటుంది. కాబట్టి ఇందులో అందరినీ భాగస్వాములు చేయాలని నిపుణులు సూచిస్తున్నారు. ఇది నేటి pratidhwani.